దేవీ నవరాత్రులు, విజయదశమి వేడుకలను పురస్కరించుకొని మిర్యాలగూడ పట్టణంలోని ఎన్నెస్పీ క్యాంపు మైదానంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ధ్వజారోహణ పతాకాన్ని ఎగురవేశారు. 25 సంవత్సరాలుగా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో విజయదశమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. రాజకీయ పార్టీలకు, వివిధ సంఘాలకు అతీతంగా ఈ వేడుకలను జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విజయదశమిని కూడా వైభవంగా నిర్వహించడానికి హిందూ ఉత్సవ కమిటీ సన్నద్ధమైంది. మిర్యాలగూడ పట్టణ ప్రజలు క్యాంపు మైదానంలో జరిగే వేడుకలకు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి, హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఎడవెల్లి శ్రీనివాసరెడ్డి, రేపాల పురుషోత్తమరెడ్డి, చిలుకూరి రమాదేవి శ్యామ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్, గాయం ఉపేందర్ రెడ్డి, దేశడి శేఖర్ రెడ్డి, కర్నాటి రమేష్, గౌరు శ్రీనివాస్, సాదినేని శ్రీనివాస్, బంటు వెంకటేశ్వర్లు, చిట్టిబాబు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చారధిశ్రీర్యాద. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయాయ నమః, వరారోహాయ నమః, యశస్విన్యే నమః, వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, హరిణ్యే నమః, హేమమాలిన్యే నమః, ధనధాన్యకర్యే నమః, సిద్ధయే నమః, త్రైలసౌమ్యాయ నమః, శుభప్రదాయ మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత.
హిందూ ఉత్సవ సమితి మిర్యాలగూడెంలో ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్లో ఈ యొక్క జమ్మి పూజ, రావణ దహన కార్యక్రమంతో పాటుగా కల్చరల్ యాక్టివిటీస్ తోటి ఈ యొక్క గ్రౌండ్లో చేయడం అనేది 27 సంవత్సరాలు పూర్తి చేసుకొని 28వ సంవత్సరాలకు అడుగుపెట్టినాం మనం. పూర్వ ప్రముఖులు, పెద్దలు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన పెద్దలు కూడా 27 సంవత్సరాలుగా హిందూ ఉత్సవ సమితికి అన్ని విధాలుగా సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా కూడా అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి ఈ యొక్క ఉత్సవ సమితి నుంచి కోరుకుంటూ, రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించి ప్రజలకు అన్ని విధాలుగా కూడా ఆహ్లాదంగా ఉండే విధంగా, కనువిందుగా ఉండే విధంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
రేపు అక్టోబర్ 2న జరగబోయే దసరా హిందుత్వ సమితికి మరి 28వ సంవత్సరం, 27 సంవత్సరాలుగా మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత మరియు మిర్యాలగూడ పట్టణంలోని అన్ని రాజకీయ పార్టీల అండదండలు మేము మరవలేము. సంవత్సరం సంవత్సరానికి ఈ కార్యక్రమాలు దినదినాభివృద్ధి చెంది మరి ఈ క్యాంప్ గ్రౌండ్ కూడా సరిపోని పరిస్థితికి వచ్చినామంటే మీ అందరు మా గొప్పతనం ఏం లేదు, మీ యొక్క సేవకులుగా మేము సేవ చేస్తున్నాం. మీ అందరి సహకారం, మీరందరూ మా ఎమ్మటి ప్రోత్సహించబట్టే హిందుత్వ సమితి ఈ స్థాయిలో పనిచేస్తుందని సగౌరవంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మళ్ళీ గతంలో లాగానే మీ అందరి సహకారాన్ని కోరుకుంటున్నాం. ఏ రోజైతే హిందుత్వ సమితి పక్షాన ఈ కండ వేసుకుంటామో ఆ రోజు మా మధ్య పార్టీలు కానీ, వ్యక్తులు కానీ, కులాలు కానీ, మతాలు కానీ ఉండవని చెప్పి దయచేసి ఆ రోజు చెప్పినాం, మళ్ళీ ఒకసారి చెప్తున్నాం. ఎవరి రాజకీయ పార్టీలు వాళ్ళకున్న హిందుత్వ సమితిని ఢిల్లీలో అయితే లీలా మైదాన్, రామ్లీలా మైదాన్లో దసరా పండుగ రోజు జనాలను ఎట్లా కలుస్తారో ఆ సంస్కృతి ఇక్కడ పెట్టాలి.
ఇగో ఏంటి ఆ దీపాలు కూడా
పండుగ రోజు పట్టణంలో ఉన్న ప్రజలందరూ మరి దూర దూర ప్రాంతాల నుంచి అమ్మగారి ఇళ్ళకు, అత్తగారి ఇళ్ళకు వస్తారు కాబట్టి, వివిధ పట్టణాల నుంచి అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా వస్తారు కాబట్టి ఒక సాంప్రదాయాన్ని అలవాటు చేయాలి. ఆ పండుగ రోజు సాయంత్రం అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా గడపాలన్న ఉద్దేశంతో మా చిన్న ప్రయత్నం 28 సంవత్సరాల కింద అది సఫలీకృతమై ఇంకా దినదినాభివృద్ధి చెందుతున్నందుకు సంతోషం.
మన మిర్యాలగూడలో మన కమిటీ మరి ద్వారా చాలా బాగా ఉత్సాహంగా జరుగుతూ ఉన్నది. 27 సంవత్సరాలు ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దీన్ని విజయవంతం చేసినారు. వీరికి మిర్యాలగూడ పట్టణ ప్రముఖులందరూ, ప్రజలందరూ కూడా సహకరించి దీన్ని విజయవంతం చేయడానికి ముందుకు వచ్చిన విషయం మనం అందరం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా 28వ సంవత్సరం ఇప్పుడు జరుపుతూ ఉన్నారు. దీన్ని కూడా మనమంతా విజయవంతం చేయడానికి మనందరి వంతు బాధ్యతలు కూడా దీంట్లో పంచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. దీని వెనుక ఏంటంటే దుర్గామాత యొక్క ఆశీస్సులు అందరూ పొందే విధంగా దుర్గామాత మరి మన మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, ప్రాంత ప్రజలకు ఆశీస్సులు ఇచ్చి సౌభాగ్యంతో వర్ధిల్లే విధంగా మరి చేయాలని కూడా దుర్గామాతను కోరుకుంటున్నాం. మరి ఈ ఉత్సవ కమిటీకి మనోధైర్యాన్ని కలిగించి ముందుకు పోయే విధంగా కూడా దుర్గామాత ఉండాలని, మరి ఆశీస్సులు దుర్గామాత ఆశీస్సులు వీళ్ళందరికీ ఉండాలని, ఇది మిగతా ప్రాంత వాళ్ళు కన్నుగుట్టే విధంగా మరి మనం ఇక్కడ ఉత్సవాలు చాలా ఘనంగా మరి చేసుకునే విధంగా మనందరం తోడ్పడాలి. దీనికి మరి ఎమ్మెల్యే గారు కూడా శాసనసభ్యులు కూడా సహకరిస్తారు, వెనుక ఉండి నేను సహకరిస్తారని, అన్నిటికీ మీరు ఏం చేస్తే దాన్ని అన్నిటికీ నేను ముందుంటానని చెప్పే విషయంగా ఈనాడు మరి కమిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు. దానికి చాలా సంతోషం.
పోయిన సంవత్సరం కూడా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఈసారి కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా సహకరించి అదేవిధంగా ఉంటుందని ఆశిస్తూ, మొన్న పోయినసారి ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా సహకరిస్తామని అదేవిధంగా చేశారు. ఈసారి కూడా దానికి సంబంధించి మరోసారి మేము చేస్తామని చెప్పారు. ఈసారి ఉత్సవాలు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు ఈ మిర్యాలగూడ నియోజకవర్గం ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ.
హిందూ ఉత్సవ కమిటీ ఈరోజు మొదలు పెడుతూ, అదేవిధంగా దాదాపుగా 27 సంవత్సరాల నుంచి విజయవంతంగా మన మిర్యాలగూడ పట్టణంలో ఎంతో విజయవంతంగా దసరా ముందు ఎలాంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఈరోజు పండగని ముందు ముందు జరగబోయే పండగను మనందరం కూడా ఎంతో గొప్పగా జరుపుకోవాలని, అదేవిధంగా ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే విజయసింహారెడ్డి గారు, అన్ని పార్టీల నాయకులు, మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళకు కూడా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
చాలా సంతోషకరమైన విషయం. మరి దసరా పండుగ అంటే ఎవరిండ్లలో వాళ్ళు నిర్వహించుకోకుండా సామూహికంగా అందరూ కలిసికట్టుగా హిందూ ఐకమత్యం చూపెట్టే విధంగా మరి మిర్యాలగూడలో ఈ హిందూ ఉత్సవ సమితి దసరా సంబరాలు నిర్వహించుకోవడం 27 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుని 28వ సంవత్సరంలో అడుగుపెట్టడం చాలా సంతోషకరమైన విషయం. మరి హిందూ సోదరులందరినీ కూడా దసరా పండుగ యొక్క విశిష్టతను, అదేవిధంగా జమ్మి కార్యక్రమాన్ని, అదేవిధంగా రావణ దహనం కార్యక్రమాలతో పాటు దసరా పండుగ యొక్క ప్రత్యేకతను తెలియపరిచే విధంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా మిర్యాలగూడ ఉన్నటువంటి హిందూ సోదరులందరినీ ఏకం చేసి నిర్వహించుకోవడం చాలా సంతోషించదగిన విషయం.
ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కులాలకు మతాలకు అతీతంగా మన మిర్యాలగూడ పట్టణంలో ఏ మతానికి సంబంధించిన పండుగ అయినా, ఏ కులానికి సంబంధించిన పండుగ అయినా మనం ఎంతో గొప్పగా జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కని విరగని ఎరగని రీతిలో గత కొన్ని 88 సంవత్సరాల నుంచి కూడా ఎంతో వైభవపూరితంగా జరుపుకోవడం జరుగుతుంది. దానికి సహకరిస్తున్న పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
దేశంలోనే మిర్యాలగూడ పట్టణంలో అన్ని పార్టీలు కలిసి ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయటం, అందులో భాగంగా దసరా రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావటం. మిర్యాలగూడ పట్టణం దినదినం అభివృద్ధి చెందుతంలో ఒకటి వాసవి గుడి దగ్గర ఒక కార్యక్రమం, రెండోది క్యాంపులో ఒక కార్యక్రమం. ఈ రెండు పెద్ద కార్యక్రమాలు మిర్యాలగూడ పట్టణంలో. అందులో భాగంగా రావణాసురుని మరి దహనం, ఆ తర్వాత వివిధ పార్టీల నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ స్టేజ్ మీదకి రావటం, ఇదంతా కూడా ఒక సాంప్రదాయంగా మిర్యాలగూడ పట్టణంలో గొప్పగా చెప్పుకునే విధంగా అందరూ ఉండాలని.
ఇట్లా అన్ని పార్టీల నుంచి అందరూ వచ్చి ఇట్లా సపోర్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం అనేది చాలా ఆనందం కలిగిస్తుంది. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ చూసొస్తున్నాము, ఈసారి ఇంకా మరింత దగ్గర నుంచి చూడడానికి అవకాశం కలిగింది. అందరికీ అడ్వాన్స్డ్ విజయదశమి శుభాకాంక్షలు.
హైందవ కమిటీ ఉత్సవ కమిటీ ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా సంతోషం. మా ఎల్లవేళలా మా సపోర్ట్ ఉంటుంది ఉత్సవ కమిటీకి. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని ఆశిస్తూ.
ఈరోజు దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో మరి భాగంగా మన స్థానిక ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్లో హిందూ ఉత్సవ సమితి పెద్ద ఎత్తున మరి ఈరోజు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఈ రోజు మొదలు మరి దసరా ఉత్సవం ముగిసే వరకు కూడా మరి వివిధ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మరి ఆ రోజు ఒక చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా మరి రావణాసురుడి వధ ఎంతో వైభవంగా మరి ఇక్కడ ఈ క్యాంప్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రతి సంవత్సరం కూడా వేలాదిగా పట్టణం అంతా కూడా మరి కన్యక పరమేశ్వరి టెంపుల్ వాడి అక్కడికి పోయి కూడా మరలా ఇక్కడికి వచ్చేసి ఈ బాణాసంచా కార్యక్రమాన్ని రావణాసురుడి వధ మరి ఒక చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా ప్రతి ఒక్కరూ హాజరై వేల సంఖ్యలో మరి ఇక్కడ దర్శించుకొని మరి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎంతో సుఖశాంతులతో ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా పట్టణ పరిసర ప్రాంత ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున మరి వచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పని తెలియజేస్తూ.
సహకారాలతోటి, అందరి ప్రజల సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ కూడా దసరా రోజున విశేషంగా అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాము.